Praise the Lord. ముందుగా గత వారంలో మరి నేను పెట్టిన వీడియోకి దాదాపు 14-15 వరకు కొత్తగా సబ్స్క్రైబ్ చేశారు. మరి నేను అక్కడ మెన్షన్ చేయకపోయినప్పటికీ మీరు నన్ను ప్రేమించి దేవుని వాక్యాన్ని గౌరవించి మీరందరూ సబ్స్క్రైబ్ చేశారు. అందుని బట్టి కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వారికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను. అదేవిధంగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి ఈ సమయంలో మీకు ఒక విషయాన్ని కూడా నేను చెప్పాలి. నా వ్యక్తిగత ప్రార్థనలో మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించాలని, ఆయన తోడ్పాటు మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే దయతో మీరు కూడా సబ్స్క్రైబ్ చేస్తారని నమ్ముతున్నాను. దేవుని బిడ్డలారా, మరి ఇంకా విషయంలోనికి వెళ్దాం. మరి సమయంలో ఒక చిన్న సందర్భాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. కొన్ని సంవత్సరాల క్రిందట నేను డెఫ్ అండ్ డమ్ స్కూల్లో టీచర్గా నేను పనిచేశాను. ఇంకా అక్కడ పని చేస్తున్నప్పుడు ప్రతి శనివారం ఆదివారము వచ్చింది అని అంటే పిల్లల తల్లిదండ్రులు రావడం, కొంత సమయం వారితో గడపడం, అలాగే వెళ్తూ వెళ్తూ మాకు కలిసి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా కలిసినప్పుడు వాళ్ళు చాలా ఏడ్చేది, దేవుని బిడ్డలారా. వెళ్తున్నానమ్మా అని చెప్పి ఇంకా ఏడ్చుకుంటూ వెళ్ళేది. ఇంకా నేను ఆపి అట్లా ఏడవద్దు, బాధపడొద్దమ్మా, ఇంకా వాళ్ళకి అట్లా ఉన్నారు, వాళ్ళ జీవితం అంతా కూడా అట్లనే ఉండాలి, వాళ్ళ లోపల ఏం మార్పు అయితే కాదు, నువ్వు ఎన్ని సంవత్సరాలని ఏడుస్తావు అట్లా అని చెప్పేసి అంటే, అమ్మ మేము కని ఏం లాభం, ఒక్కసారి కూడా అమ్మ అని పిలిపించుకునేది మాకు లేదు అని చెప్పేసి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఒక రెండు కుటుంబాలను చూశాను. ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లలు మరి పుట్టితే ఇద్దరు పిల్లలు డెఫ్ అండ్ డమ్మే, చెవిటి మూగ. ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు కూడా నోరు లేని వాళ్ళు. ఎంత బాధాకరం కదా. మరి వారి తల్లిదండ్రులు అయితే ఎంతో అనుకుంటూ ఏడ్చేది, మేమెందుకు కన్నాము, ఎందుకు పెంచుతున్నామో మాకు ఏమీ అర్థం కావట్లేదమ్మా, మేమేం పాపం చేసామని దేవుడు మాకు ఇట్లాంటి పిల్లల్ని ఇచ్చాడు.
తల్లిదండ్రులు చేసిన పెళ్ళినే మేము చేసుకున్నాం, ఇంత మటుకు మేము ఎవరిని ఇబ్బంది పెట్టింది లేదు, అలాంటిది దేవుడు మాకెందుకమ్మా ఇలాంటి పిల్లల్ని ఇచ్చాడు అని చెప్పేసి ఏడ్చేది. ఇంకా మేమే ఇలా బాధపడుతున్నామంటే ఇతరులు కూడా మమ్మల్ని ఏం పాపం చేశారో అందుకే దేవుడు మీకు అలాంటి పిల్లల్ని ఇచ్చాడు అని లోకం ఇంకొక వైపు మమ్మల్ని పొడుస్తుందమ్మా. ఎవరికి ఏం జవాబు చెప్తాం, దేవుడు మాకు అన్యాయం చేస్తే అని చెప్పేసి వాళ్ళు ఎంతో బాధపడేవాళ్ళు. నిజంగా వాళ్ళకి ఏం జవాబు ఇవ్వాలో కూడా అసలు అర్థం కాకపోయేది. అలా ఎందరో ఉన్నారు దేవుని బిడ్డలారా, ఎందరో ఉన్నారు. ఏదో ఒక వంక పుట్టుకతోనే కొందరు అలా ఉంటే, కొందరు పోలియోతో, లేక కొందరు హ్యాండిక్యాప్, ఏదో ఒక చెయ్యో కాలో ఏదో వంక, లేక అన్ని బాగానే ఉంటాయి, అబ్నార్మల్ మైండ్ అలా ఉంటారు. కానీ వారిని భరించే తల్లిదండ్రులకు ఎంత బాధ ఉంటుంది దేవుని బిడ్డలారా. దేవుడు తన కృపను బట్టి మంచి పిల్లల్ని ఇచ్చిన తల్లిదండ్రులు ఆయనకి ఎంతగానో రుణపడి ఉండాలి. దేవా మాకు మంచి పిల్లల్ని ఇచ్చావు అని. మరి ఇలాంటి పిల్లల్ని ఇచ్చిన తల్లిదండ్రులు ఎంత వేదన పడుతున్నారు మరి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మీకు ఎదురు పడ్డప్పుడు వారిని బలపరచండి, సూటిపోటి మాటలతో వారిని బాధ పెట్టొద్దు దేవుని బిడ్డలారా. మరి ఆ తల్లిదండ్రులు అమ్మ మేమేం పాపం చేశాం, మేమేం పాపం చేశామని పదే పదే అదే మాట మాట్లాడడం నేను విన్నాను. బైబిల్ గ్రంథంలో మరి యేసుక్రీస్తు ఏం మాట్లాడాడు ఒకసారి విందామా? యోహాను సువార్త 9వ అధ్యాయము మొదటి 7 వచనాలలో ఈ భాగం ఉంటుంది. పుట్టుగుడ్డు వానిని యేసుక్రీస్తు స్వస్థపరచడం. ఒకానొక దినమున తను ఒక ఊరికి ప్రయాణమై వెళ్తున్న క్రమంలో పుట్టిగుడ్డువాడు యేసుక్రీస్తుకు ఎదురు కావడం, మరి అప్పుడు యేసుక్రీస్తు దగ్గర ఉన్న శిష్యులు యేసుక్రీస్తుని అడుగుతారు, ప్రభువా వీడు పుట్టుకతోనే గుడ్డివాడుగా మరి ఎందుకు పుట్టాడు? వీని పాపము అంటే వీని గత జన్మ, వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే గత జన్మలో వీడు ఏమైనా పాపం చేశాడా అనేది వాళ్ళ ఉద్దేశం. వీడు పాపం చేశాడా, వీని తల్లిదండ్రులు పాపం చేశారా అని శిష్యులు యేసుక్రీస్తుని అడిగినప్పుడు యేసుక్రీస్తు చక్కని జవాబు చెప్తాడు, కిందనే ఉంటుంది. మరి యోహాను సువార్త 9వ అధ్యాయంలో మనము చూస్తాం. 2-3 వచనాలలో మీరు చూడండి.
వీడు పాపం చేయలేదు, వీని తల్లిదండ్రులు పాపం చేయలేదు. దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడడానికే వీడిలా పుట్టాడు. అంటే దేవుని కార్యము వీని యందు కనపడాలి కాబట్టి వీడిలా పుట్టాడు. చూడండి దేవుని బిడ్డలారా, నేను పాపం చేశానా, నా భర్త పాపం చేశాడా అని కాదు, లేక నా ఈ పుట్టిన పిల్లోడు పాపం చేశాడా అని కాదు. దేవుని బిడ్డలారా, దేవుని కార్యము ఏదో నీ కుమారుని పైన లేక నీ కుమార్తె విషయంలో ఉంది కాబట్టి అలా పుట్టడం జరిగింది. ఈ సత్యాన్ని మనం అందరం గ్రహించుకోవాలి. తల్లిదండ్రి లేకుండా కూడా ఇలాంటి బాధలతో ఉన్న పిల్లలు కూడా ఉన్నారు. వారు కూడా ఎంతో బాధపడుతుండొచ్చు. ఇంకా ఇలా పుట్టడమే ఒక ఎత్తు అయితే తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు, ఇంకా వాళ్ళు ఇలా జీవించాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇలాంటి పిల్లలను మనము జ్ఞాపకం చేసుకోవాలి. నేనేం పాపం చేశానో అనే విషయాన్ని పక్కకు పెడదాం. దేవుని ప్రణాళిక ఏదో నా విషయంలో ఉంది కాబట్టి నన్ను ఇలా ఈ లోకానికి పంపించాడు అని మనకి మనం చెప్పుకొని ధైర్యపడి ముందుకు నడవాలి. అలాగే తల్లిదండ్రులు కూడా దేవుని కార్యం ఏదో నా పిల్లల విషయంలో జరగనై ఉన్నది కాబట్టే ఇలాంటి పిల్లని నాకు ఇచ్చాడు దేవుడు అని ధైర్యపడుతూ మన పిల్లలకి కూడా ధైర్యం చెప్తూ ముందుకు నడుద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.